దీప కడుపు పోగొట్టే ప్లాన్ చేసి సుమిత్రను ఇరికించాలనుకున్న జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకిచ్చిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? జ్యోత్స్న సుమిత్రను ఇరికించాలనుకోవడమేంటి? అసలు దీప కడుపు పోగొట్టడానికి జ్యోత్స్న ఏం ప్లాన్ చేసింది? మరి ఆ ప్లాన్ని ఎవరు తెలుసుకున్నారు? మరి శివన్నారాయణ పారిజాతం చెంప పగలగొట్టడమేంటి? చేసిందంతా జ్యోత్స్న అయితే మధ్యలో పారిజాతానికి ఎందుకు దెబ్బలు పడ్డాయి? ఇదంతా కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కార్తీక దీపం, ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మొత్తమే చూసుకున్నట్లయితే డాక్టర్ దీప ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్పటంతో ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా హ్యాపీగా ఫీల్ అయినటువంటి వాళ్ళంతా కూడా దీపను కంగ్రాట్స్ కంగ్రాచులేట్ చేస్తారు. ఇక దీపను చాలా చక్కగా అభినందిస్తారు, ఇంకా శుభాకాంక్షలు కూడా చెప్తారు. ఒక్కరు తప్ప ఇంకెవరు? పారిజాతం, జ్యోత్స్న వీళ్ళిద్దరూ కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న చాలా బాధపడుతూ ఉంటుంది. బావ ఇంత పని చేస్తాడని నిన్నస్సలు అనుకోలేదు గ్రాని అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక పారిజాతం అయితే ఎందుకు చేయడే, వాడేమీ తెలివి తక్కువడు కాదు కదా అంటూ ఉంటుంది. ఇక ఈలోపు మనం ఇక్కడే కూర్చుంటే అందరూ మనల్ని తప్పుగా అనుకుంటారు పద అని చెప్పి ఇక కిందికి వెళ్ళేసరికి కాంచన ఆనందానికి అవధులే ఉండవు. నాన్న, అమ్మ నాకు కల్లోకొచ్చి చెప్పినట్టే నా ఇంటికి వచ్చేస్తోంది నాన్న అని చెప్పని అంటే, ఏంటి కాంచన తెగ సంబరపడిపోతున్నావు, మీ అమ్మ ఏమైనా దీప కడుపున పుడతానని చెప్పిందా అని అనేసరికి ఇక వెంటనే శివనారాయణ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఈలోపు అసలు ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాబట్టి జ్యోత్స్న కడుపునే పుట్టొచ్చు అని చెప్పని అనగానే, అలా అని చెప్పి మా అమ్మమ్మ వచ్చి నీ కల్లో చెప్పిందా పారు అంటాడు. ఆవిడగారు నా కల్లోకి రారులేరా అని చెప్పని అంటే, మరి అటువంటప్పుడు అనవసరంగా దేనికి మాట్లాడతావు చెప్పు, సైలెంట్గా ఉండలేవా అని చెప్పని తిడతాడు. తిట్టేసరికి శివనారాయణ, నిన్ను మాట్లాడొద్దన్నాను కదా పారిజాతం, ఎందుకు అనవసరంగా మాట్లాడతావు చెప్పు అనేసేసి ఇక అక్కడి నుంచి ఆ శివనారాయణ సైలెంట్గా ఉండమని చెప్పడంతో సైలెంట్ అయిపోతుంది పారిజాతం. ఈలోపు అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉండగా గురువుగారు ఇక నేను బయలుదేరుతాను అనడంతో అలాగే అని చెప్పి శివనారాయణ గబగబా బయటకు వెళ్తాడు. ఇప్పుడు చేసినటువంటి హోమంతో ఇంకా ఇబ్బంది ఏమీ లేదు కదా అని చెప్పని అంటూ శివనారాయణ మాట్లాడబోతూ అనబోతూ ఉండగానే గురువుగారు దశరథ వంక సుమిత్ర వంక చూస్తూ మీ దంపతులిద్దరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పని అంటారు. శివనారాయణకు కంగారు మొదలవుతుంది. ఇదేంటి గురువుగారు ఇలా చెప్పారు అని చెప్పని అనుకుంటూ గబగబా ఇక గురువుగారు వెనకే బయటకు వెళ్ళి ఏంటి గురువుగారు అలా చెప్పారు అంటే, అవును శివనారాయణ గారు, గండం పోవడానికైతే ఈ హోమం చేయించలేదు, గండం యొక్క తీవ్రతను తగ్గించటానికి ఈ హోమం చేయించడం జరిగింది. ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు లేకుండా ఏదో ఒక చిన్న ప్రమాదంతో ఈ గండాన్నైతే దాటగలుగుతాం, కానీ ప్రమాదమైతే పొంచి ఉంది. అంటే ఎవరికి అది ఎవరికో చెప్తే నేను జాగ్రత్త పడతానంటే అది నేను చెప్పలేను అంటూ జాగ్రత్తగా ఉండడం మాత్రం చాలా అవసరమని చెప్తాను అనగానే ఇక దశరథ్కి సుమిత్రకి గురువుగారు జాగ్రత్తగా ఉండమని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ ఏదో జరగబోతుందని శివనారాయణ అనుకుంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఇప్పుడు దీప ప్రెగ్నెంట్ అని తెలియడంతో చాలా చాలా కోపంతో ఉంటుంది కదా. గ్రానీ, ఈ దీప ప్రెగ్నెంట్ అవడం అంటే మామూలు విషయం కాదు అని అంటూ ఉంటే, ఎందుకే అలా అంటున్నావు, ఈ ఇంటి వారసురాలివి నువ్వు అని అంటుంది. నేనే కాదని అనట్లా, కానీ ఆ దీప ఇప్పుడు బిడ్డని కంటే అని చెప్పని అంటే, ఆ అది ది బిడ్డని కంటే నీకేం అడ్డం, అదేమన్నా ఈ ఇంటి వారసురాలా ఏంటి? నువ్వు మాట్లాడుతున్న మాటల్ని బట్టి చూస్తే దీపే ఈ ఇంటి వారసురాలు, ఆ వారసురాలికి మరో బిడ్డ పుట్టేస్తోంది అని చెప్పి కంగారు పడుతున్నట్టుగా అనిపిస్తోంది నాకు అని అంటుంది పారిజాతం. ఆ మాటలతోటి ఇప్పుడు అవన్నీ ఎందుకు, కానీ నువ్వు మాత్రం దీపం మీద ఒక కన్నేసుంచు అని చెప్పానంటే, చూడు ఇప్పటి వరకు మనం ఏం చేసినా చెల్లిపోయింది, ఇక ఇప్పుడు ఆవిడ గారు ప్రెగ్నెంట్, అందుకని చెప్పి అందరూ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. చూసుకోవడమే కాదు, అందరూ చాలా జాగ్రత్త పడతారు కూడా. మన దగ్గర నుంచి ఆవిడ గారిని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉంటారు. కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ చేయకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పని అంటూ, ఎవరో ఒకళ్ళని మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకోవే, నీకు నచ్చిన వాణ్ణిచ్చి చేయటానికి ఇంట్లో అందరూ సిద్ధంగానే ఉన్నారు అంటే, నేను చేసుకుంటే భావం తప్ప ఎవరిని చేసుకోనని చెప్పి చెప్పాను కదా అంటే, ఇంకెక్కడ బావే, దీప పూర్తిగా తన్నుకుపోయింది, అర్థం కావట్లేదా నీకు అని చెప్పని అంటుంది పారిజాతం. ఏమైనా సరే బావే నాకు మొగుడు అని చెప్పని అంటుంది. సరేలే కాని నోరు మూసుకుని పద అని పారిజాతం కిందకు తీసుకెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత శివనారాయణ మనసు మాత్రం చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. ఇక అందరూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత దశరథ శివనారాయణ దగ్గరికి వచ్చి, నాన్న హోమం చేయించామన్న మాటే కాని మీలో ఆందోళన తగ్గలేదు, ఏమైంది, గురువుగారు ఏం చెప్పారు అని అంటే, గురువుగారు ఇంటికున్నటువంటి ప్రమాదం తీవ్రతను తగ్గించటానికే ఈ హోమం తప్ప ప్రమాదాన్ని తప్పించటానికి కాదు, అది ఎవరూ తప్పించలేరు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పని చెప్పారు అంటాడు. అవునా, ఎవరిని జాగ్రత్తగా ఉండమని ఏమన్నా చెప్పారా అంటే, ఆయన వెళ్తూ వెళ్తూ మీ దంపతులకే చెప్పారు కాబట్టి మీరే జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది దశరథ అని చెప్పని అంటాడు. సరే నాన్న, నేను జాగ్రత్త పడతాను, నువ్వేం కంగారు పడకు, మా గురించి నువ్వు టెన్షన్ పడుతూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అంటే, నేను బ్రతుకుతోందే మీ గురించిరా, నీకు కాంచనకు సంతోషకరమైన రోజులు ఉండాలి అని, ఎప్పుడూ మీరు సంతోషంగా ఉండాలని చెప్పేసేసి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాన్రా. అలా లేకుండా మీకు ఏమాత్రం చిన్న ఆపద కలిగినా నేను తట్టుకోలేను అని చెప్పని అంటాడు శివన్నారాయణ. ఆ మాటలకు నాన్న మీ గురించి మీరు మళ్ళీ చెప్పుకోవాలా, మాకు తెలీదా చెప్పండి అని అనగానే, మీకు తెలుసురా, తెలీదని నేను అనట్లేదు, కానీ ఏం జరుగుతుందో అనే భయం నన్ను అస్సలు కుదురుగా ఉండనివ్వట్లేదు అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి, అన్నీ మామూలుగానే జరుగుతాయి, ఎలా జరిగే వాటిని అలా జరగనివ్వండి, మీరేం అడ్డు తగలకండి అంటాడు శివన్నారాయణ తోటి దశరథ్. ఇక ఉదయాన్నే దీప అయితే ఇంటికొస్తుంది. ఇంటికొచ్చిన తర్వాత సుమిత్ర, ఏంటి దీప ఎందుకు ఉదయాన్నే పరిగెత్తుకొచ్చావు, రెస్ట్ తీసుకోవాలి కదా అంటే, వంటది చెయ్యాలి కదమ్మా అంటే, దేనికి దీప, ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, నీ గురించి మేమందరం జాగ్రత్తలు తీసుకోవాలి, నువ్వు మా అందరికీ వండి పెట్టడం కాదు, మేమే నీకు వండి పెట్టాలి అని చెప్పని అంటుంది. వద్దమ్మా, నేనే మీకు వంట చేసి పెడతాను, నా చేతులతో మీకు వండి వడ్డించుకోవటం నాకు చాలా ఇష్టంగా ఉంటుంది, సంతృప్తినిస్తుంది అనగానే, ఎందుకు ఇవ్వదు సంతృప్తిని, ఇంటి వారసురాలివి కదా, ఆ మాత్రం సంతృప్తి ఉంటుంది మరి అని చెప్పని అంటూ జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకు మమ్మీ అంతలా నువ్వు దీపని కన్సర్న్ చూపించేసి బాధపడిపోతున్నావు? తనేమి హిమాలయ పర్వతాలు ఎక్కి కాళ్ళు నొప్పులతో బాధపడట్లేదు, కడుపుతోటుంది అంతే అని అంటే, కడుపుతోటుండటం అంటే ఏంటో తెలుసా జ్యోత్స్న? మరొక ప్రాణికి తన కడుపులో ఊపిరిపోయటం. దానికోసం ఒక తల్లి ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా? ఒక విత్తనం భూమిలో పడిన తర్వాత దానికి అందాల్సిన నీరు అందకపోతే, దానికి కావలసిన సూర్యరశ్మి తగలకపోతే ఆ విత్తనం మొక్కగా ఎదగదు. అలాగే దీపకు కూడా కావలసినంత రెస్ట్ లేకపోతే లోపల బేబీ సరిగ్గా ఎదగదు, అదే చెప్తున్నాను అని అంటే, అవన్నీ మనం చెప్పాలా ఏంటి? ఇవాళేమీ కొత్తగా తన బిడ్డను కనట్లేదు కదా, ఆల్రెడీ నరసింహ బిడ్డకు తను తల్లే కదా అని అంటుంది జ్యోత్స్న. జరిగిపోయిన వాటిని నేను గుర్తు చేయమని ఎవరూ చెప్పలేదు, అర్థమైందా? ప్రతి సందర్భాన్ని పాడు చేయటానికి, చెడగొట్టటానికి, ఎదుటివాళ్ళని బాధ పెట్టటానికి బాగా అలవాటు పడిపోయావు కదా, నీకు అలానే అనిపిస్తుంది అంటూ, పదదీప నీకేం కావాలో చెప్పు, నేనవి వండి పెడతాను అంటే, అమ్మా నాకేమీ వద్దమ్మా అంటుంది. ఎందుకే అలా అంటావు, నేను వండుతానంటున్నాను కదా, చెప్పు నీకేం కావాలి, ఈరోజు నీకేం కావాలో నేనది వండి పెట్టాల్సిందే అని అనగానే, నాకు సేమియా పాయసం తినాలనుందమ్మా అని చెప్పని అంటుంది. వెరీ గుడ్, అలా అడిగి వండించుకుని తిను, ఇది నీ పుట్టిల్లు, అర్థమైందా అంటుంది. నిజంగానే ఇది నా పుట్టిల్లమ్మా అని దీప మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు దశరథ వచ్చి, ఏంటి సుమిత్ర, ఏంటి దీప ఏం కావాలంటోంది అంటే, మీరు చెప్పారు కదా దీపకి ఏం కావాలో అన్నీ వండి పెట్టు, ఏమేం తింటానంటే అవన్నీ చేయించు, అవసరమైతే నువ్వే చెయ్యి అని అదే అడుగుతున్నాను మీ పెద్ద కూతుర్ని అని అంటుంది. పెద్ద కూతురా అంటుంది జ్యోత్స్న. ఆ పెద్ద కూతురే, మీ నాన్న నిన్నే చెప్పారు, దీప నా పెద్ద కూతురు, జ్యోత్స్న నా చిన్న కూతురు, వాళ్ళిద్దరిలో ఎవ్వరికీ ఏ లోటు లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీదే అని చెప్పారు అంటుంది. బావుంది డాడీ, నన్ను చిన్న కూతుర్నెందుకు అనాథం చేసేయండి, లేకపోతే ఎక్కడో దొరికితే మీరు పెంచుకున్నాను అని చెప్పని అనేసేయండి డాడీ. దీపని పెద్ద కూతుర్ని చేయటం, నన్ను చిన్న కూతుర్ని చేయటం ఇవన్నీ ఎందుకు చెప్పండి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అంటే, లేకపోతే కూతురి స్థానాన్ని ఎవరికో ఇస్తారా, అది కూడా ఒక అనాథకిస్తారా అని చెప్పని అంటుంది. చూడు జ్యోత్స్న, అనవసరపు మాటలు మాట్లాడుకో, చెప్పింది చెయ్యి అంతవరకే అని అంటాడు దశరథ. బావుంది దీప, ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అందర్నీ నా నుంచి లాగేసుకోవడమే కాకుండా నా బంధాలని కూడా నాకు దూరం చేసేస్తున్నావు అని చెప్పని అంటుంది. నేనేం చేశాను జ్యోత్స్న, నేనేమీ చేయలేదు అమ్మా, నాకు పాయసం ఏమీ వద్దు, నేను కావాల్సింది నేనే చేసుకు తింటానంటే, నువ్వు కావాల్సింది నువ్వు చేసుకు తినాలన్నా నువ్వు వంటగదిలోకి వెళ్ళాలి కదా అంటుంది. అదేంటమ్మా అంటే, నిన్ను ఇక నుంచి వంటగదిలోకి పంపొద్దని మామయ్య గారి ఆర్డర్, నిన్ను ఇక్కడే కూర్చోపెట్టమన్నారు. ప్రతిరోజు ఉదయమే వచ్చి కార్తీక్తో పాటు నువ్వు సాయంత్రం వెళ్ళాలి అంతే, నువ్వేమీ చేయటానికి వీల్లేదు అని చెప్పని అంటుంది సుమిత్ర. ఇదేంటమ్మా, నేనేమి చేయకుండా కూర్చోలేను, మీకు కావాల్సినవన్నీ వండి వడ్డించుకుంటేనే, మీకు టైంకి టైంకి ఏం కావాలో అవి ఇస్తేనే నాకు మనస్తృప్తిగా ఉంటుందంటే, అలాగే మేం కూడా నీకోసం చెయ్యాలి అనుకుంటున్నాం. ఇక అలా అన్న తర్వాత సుమిత్ర లోపలికి వెళ్ళి సేమియా పాయసం కాసి తీసుకొస్తూ ఉంటుంది, కాస్తూ ఉంటుంది. జ్యోత్స్న, ఈ అవకాశం కోసమే నేను ఎదురు చూసింది, నేను వద్దు అంటే నువ్వు అది చేస్తావు కాబట్టే నేను నిన్ను రెచ్చగొట్టాను మమ్మీ అని చెప్పని అంటూ తను తీసుకొచ్చినటువంటి పౌడర్ని అందులో సేమియా పాయసంలో కలపడానికి రెడీగా కూర్చుని ఉంటుంది. అలా కూర్చున్నటువంటి జ్యోత్స్నకు ఇక ఎప్పుడెప్పుడు సుమిత్ర దాన్ని బౌల్లో వేస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. సుమిత్ర అది బౌల్లో వేసిన తర్వాత పక్కకు వెళ్ళేసరికి గబగబా జ్యోత్స్న అందులో చక్కగా తను తీసుకొచ్చినటువంటి పౌడర్ని కలిపేస్తుంది. అలా కలిపేసిన తర్వాత ఇక సుమిత్ర ఆ పాయసం గ్లాస్ని తీసుకొని బౌల్ని తీసుకొని వచ్చి దీపకు చక్కగా తినిపిస్తూ ఉంటుంది. దీప నేను తింటానమ్మా అంటే, వద్దు, నువ్వు తినటానికి లేదు, నేను నీకు కాదు తినిపిస్తోంది, నా మనవడికో నా మనవరాలికో ఎవరున్నారో ఏంటో, ఏరా ఈ బుజ్జి బొజ్జులో ఎవరున్నారు, మనవడా మనవరాలా, నన్ను అమ్మమ్మని చేయబోతున్నారు కదరా, మీ అక్క ఒక అమ్మమ్మని ఒకసారి అమ్మమ్మని చేసేసింది, ఇప్పుడు మీరు. దాన్ని కడుపులో ఉన్నప్పుడు నేనేమీ చేసుకోలేదు కదా, ఆ అవకాశం దేవుడు నాకు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు మీరు కడుపులో ఉన్నప్పుడు నుంచి మీకు అన్నీ చేసుకుంటాను, ఏమేం కావాలో అన్నీ వండి పెడతాను, తిను దీపా తిను అంటూ తినిపిస్తూ ఉంటుంది. దీప పాయసం తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంది సీను. ఒక తల్లి ఒక కూతురికి చక్కగా విషాన్ని పెడుతోంది, కడుపులో ఉన్న పిండాన్ని కరిగించే మందుని పెడుతోంది అని చెప్పని మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న ముఖ కవళికల్ని గమనించినటువంటి పారిజాతం, ఏమే ఏం ప్లాన్ చేశావు, నీ ముఖంలో చాలా సంతోషం కనిపిస్తోంది అని చెప్పని అంటే, ఇంకేం ప్లాన్ చేస్తాను గ్రానీ అని చెప్పని దాని కడుపు పోగొట్టే ప్లాన్ చేశానంటుంది. ఒసే రాక్షసి, ఇప్పుడే వద్దని చెప్పాను కదే, ఎందుకే అంటే ఇప్పుడు కాక ఇంకెప్పుడు చేయాలి, ఇంకా అది బిడ్డని కనేసిన తర్వాత చేయాలా అంటూ ఉండగానే ఈలోపు దీప అమ్మ అంటూ కళ్ళు తిరిగి పడి అదే కడుపుతో పట్టుకుని పడిపోతుంది. ఇక గబగబా డాక్టర్ని పిలుస్తారు. పిలిచిన తర్వాత లేదు హాస్పిటల్కి తీసుకెళ్తారు. తీసుకెళ్ళినాక అక్కడ దీప తిన్న ఫుడ్లో పాయిజన్ అయిందని చెప్పని అనేసరికి, సేమియా పాయసం తయారు చేసింది అమ్మే, దీపకు తినిపించింది మమ్మీనే అని చెప్పని అంటే, నేనేం కలపలేదండి, నాకేం తెలీదు అంటూ ఉంటే, మమ్మీకి ఎలాగూ దీప మీద కోపం ఉంది కదా డాడీ, ఆ విషయాన్ని ఈ విధంగా కక్ష తీర్చుకుంటుందనుకుంటా, మంచిగా ఉంటూ ఏం చేయాలో అది చేస్తుందేమో అని చెప్పనంటే, జ్యోత్స్న ఏం తెలుసని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు, అసలు దీప మీద నాకు ఆ అభిప్రాయం ఎప్పుడూ పోయింది, అనవసరంగా ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు తల్లి గురించి మాట్లాడుతున్నావని నీకు తెలుస్తోందా అంటే, నువ్వు బిడ్డ గురించి ఆలోచిస్తున్నానని నువ్వు ఆలోచించావా, చెప్పు మమ్మీ ఆలోచించావా అని చెప్పని అంటూ ఉంటే, మీరిద్దరూ ఆగండి అని ఇక కార్తీక్ వస్తాడు. ఏంటి జ్యోత్స్న మేడం ఏమైంది అని అంటే, ఏంటి బావా మళ్ళీ నువ్వు నా దగ్గరికి వచ్చి జ్యోత్స్న మేడం అంటున్నావు అంటే, అదే మేడం ఇప్పుడేదో అన్నారు కదా, మా అత్తయ్యే కావాలని చెప్పి ఇదంతా చేస్తోంది, ఏదేదో అలా అలా అనేశారు కదా, వాటన్నిటికీ సమాధానాలు మరి చెప్పి తీరాలిగా, చెప్పకపోతే ఎలా అంటూ, తాత ఇదిగో ఇది నువ్వు చూస్తే నీకు క్లియర్గా ఒక క్లారిటీ వచ్చేస్తుంది, చూడు తాత చూడు అని చెప్పి కార్తీక్ అయితే ఇక శివనారాయణకి ఒక వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో క్లియర్గా జ్యోత్స్న చక్కగా వంటగదిలోకి వెళ్ళడం, ఆ పాయసంలో పౌడర్ని కలపటం అంతా కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఇక అది చూసినటువంటి శివనారాయణ, ఏంటి జ్యోత్స్న ఇది అని చెప్పని అంటే, అది అది తాత అది అంటూ ఉంటే, ఇది సార్ మీ ఇంట్లో జరుగుతున్నటువంటి చాలా చాలా తెలివైనటువంటి పనులు ఏంటంటే, మేమెవరికీ దొరకం, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పేసేసి వీళ్ల యొక్క ఆలోచన అని అంటూ ఉంటే, ఇక అప్పుడు కార్తీక్ జ్యోత్స్నని ఇరికిచ్చేసాడని అర్థం చేసుకున్న పారిజాతం, ఏమండి అది అది అంటూ ఉంటే ఏంటి అంటాడు శివనారాయణ. ఆ ఆలోచన దాంది కాదండి అంటుంది. మరి అనగానే, మీ భార్య ఎక్కడ పుట్టేస్తుందోనని చెప్పి, అప్పుడు మీకు ఎక్కడ నా మీద ప్రేమ తగ్గిపోతుందోనని చెప్పి నేనే ఆ పౌడర్ తీసుకొచ్చి జ్యోత్స్న చేతికిచ్చానండి అంటుంది పారిజాతం. ఇలాంటివి కూడా చేస్తున్నామన్నమాట. ఇన్నాళ్ళు ఎంతో కొంత పోనీలే అనేటటువంటి ఆ ఇది నాకుండేది, కానీ ఇప్పుడు నీ మీద ఆ మాత్రం కన్సర్న్ కూడా ఉండకూడదు అని చెప్పి నాకు అర్థమైంది అని అంటాడు. అది కాదండి, దయచేసి నా మాట వినండి అంటూ ఉండగానే పారిజాతం చెంప పగలగొట్టినటువంటి శివనారాయణ జ్యోత్స్న వంక చూస్తూ, దానికంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది? నీకు అసలు ముందే లేదు, ఇంకా బుద్ధితో ఆలోచించే శక్తి నీకెక్కడుంటుందిలే అని చెప్పని అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే డాక్టర్కి డాక్టర్తో మాట్లాడతాడు. మాట్లాడేసరికి డాక్టర్ ఒకటే చెప్తుంది, బిడ్డకి కానీ తల్లికి కానీ ఎలాంటి ప్రమాదం లేదు, మీరేం కంగారు పడకండి, అండ్ ఇకపై మాత్రం తను తీసుకునే ఆహారాన్ని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలించండి అని చెప్పి చెప్పేసరికి ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చారు ఈ శివనారాయణ కుటుంబానికి ఇద్దరూ కలిసి అని చెప్పని అంటూ శివనారాయణ చాలా కోపంగా వాళ్ళిద్దరినీ అనేసి కార్తీక్ తోటి, ఒరే కార్తీక్ నన్ను క్షమించరా అంటాడు. ఏంటి తాత ఇది? ఏం కాదు, వచ్చేదెవరు? మా అమ్మమ్మ. హ, ఎన్ని అడ్డంకులు పెట్టినా అన్నీ దాటుకుని ఖచ్చితంగా వస్తుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పని అంటే నాకు అదే నమ్మకంతో ఉన్నాన్రా అని అంటాడు శివనారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.